హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన recipe వచ్చేసి home made ghee అండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను ఒక లీటర్ చిక్కని పాలు తీసుకున్నానండి. పాలని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఇలా పొంగు వచ్చే వరకు మసలనివ్వాలి. కాగిన పాలను చల్లార్చి, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో హోల్ నైట్ పెట్టుకోవాలండి. తెల్లారి మనం క్యాప్ తీసి చూస్తే ఇలా పాల పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుందండి. అది మనం ఒక స్పూన్తో కానీ చేయితో కానీ తీసి ఒక బౌల్లో స్టోర్ చేసుకోండి. ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు నేను స్టోర్ చేసుకున్నానండి. స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్ది మూడు బౌల్స్ అయ్యింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి గట్టిగా అవుతుంది. ఈ బౌల్స్ నుంచి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక హాఫ్ వరకే వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే మనకు మిక్సీ తిరగదు. ఒక థర్టీ సెకండ్స్ గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. దాంట్లోకి మనం ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేస్తే మనకి ఇలా వాటర్ అండ్ వెన్న సపరేట్ అవుతుందండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని ఒక బౌల్లోకి వెన్ననంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిగిలిన పీసెస్ కూడా ఉన్నాయి కదా, మళ్ళీ వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు గ్రైండ్ చేసుకొని మళ్ళీ దాంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని తిరిగి మళ్ళీ వన్ మినిట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ సపరేట్ అయిన తర్వాత వెన్నని ముందులాగే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా కొద్ది కొద్దిగా తీసి బౌల్లోకి వేసుకోవాలి. మొత్తం వెన్న తీసుకున్నాక పూస పూస లాంటి నెయ్యి మనకి రావాలంటే ఫ్రిడ్జ్లోంచి కోల్డ్ వాటర్ తీసుకొని ఒక బౌల్లో పోసుకొని దాంట్లోకి మనం తీసుకున్న ఈ బటర్ని వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేస్తే మనకు నెయ్యి చాలా టేస్టీగా వస్తుంది. అండ్ దీంట్లో ఉన్న పాల పాల లాంటిదంతా మనకు వాటర్లో కలిసిపోయి శుభ్రంగా అవుతుందండి బటర్. ఇలా మనం తీసుకున్న బటర్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కాగపెట్టుకోవాలండి. అది లిక్విడ్ అయ్యేంత వరకు కాగపెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండనివ్వాలి, లేదంటే మాడిపోతుంది. చూసుకుంటూ కలుపుకుంటూ కాగనివ్వాలి.
ఈ విధంగా మనకు వేస్టేజ్ అంతా అడుగు భాగానికి వెళ్ళిపోతుందండి. పైన నెయ్యి ఇలా వస్తుంది. ఇలా నెయ్యి అంతా పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం మరో బౌల్లోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న నెయ్యిని నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే ఇలా పూస పూసలాగా ఉంటుందండి. చూసారు కదండి, గుమగుమలాడే home made ghee ప్రిపేర్ అయిపోయింది. మరొకసారి హీట్ చేసుకొని చల్లారనిచ్చి ఒక సీసాలో పోసుకొని క్యాప్ కవర్ చేసి భద్రపరచుకోవాలండి. ఇది సిక్స్ మంత్స్ వరకు మనం వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.